ఏపీలో ఎన్నికల వాతావరణం సమ్మర్ను మించి వేడెక్కిస్తుంది. ఎన్నికల ప్రచారం ఊపందుకోవడంతో రాజకీయ నేతలు ఒకరిపై మరొకరు విమర్శనాస్త్రాలను సంధించుకుంటున్నారు. సంచలన ఆరోపణలతో ఒకరిపై మరొకరు బురద జల్లుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో 30 years industry Prithviraj sensational comments చేశారు. ఆంధ్రాలో మంత్రులు తాము చేసిన అభివృద్ధి గురించి చెప్పటం మానేసి చిల్లర విమర్శలు చేస్తున్నారంటూ Prudhvi Raj ఆగ్రహం వ్యక్తం చేశారు. 5 ఏళ్ల పదవీ కాలంలో వారు చేసిన మంచి పనులు చెప్పకుండా Pawan Kalyan అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. గత పాలనలో ఏపీలో అభివృద్ధి శూన్యం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో రైతులు, భవన నిర్మాణ కార్మికులు, ఉద్దానం లాంటి బాధితులను పవన్ ఆదుకున్నారని తెలిపారు. సొంత డబ్బులతో వారికి సాయం అందించి వందలాది కుటుంబాలను రక్షించారని పేర్కొన్నారు. ఏపీ అభివృద్ధిలో నెంబర్ 1 అని చెప్పుకునే మంత్రి రోజా అబద్ధాలు చెబుతున్నారని Prudhvi Raj మండిపడ్డారు. రాష్ట్రం అభివృద్ధిలో 27వ స్థానంలో ఉందన్నారు. తాను రోజాను ప్రశ్నిస్తే తనపై చవకబారు కామెంట్స్ చేస్తున్నారని మండిపడ్డారు. మరోవైపు రోజాపై Prudhvi Raj చేసిన కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.